వంటిల్లే వైద్యశాల అండి. నిజంగా మన కిచెన్లో మనం ఏ వస్తువు అయితే పెట్టుకుంటామో అది మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇప్పుడు ఇక విషయానికి వస్తే నిజంగా అల్యూమినియం పాత్రలు మన ఇంట్లో ఉండడం వల్ల, నిజంగా ఈ వెండి పాత్రలో మనం వండుకోవడం వల్ల అది కొద్ది రోజుల తర్వాత ఆ వెండి కరిగి మన ఆహారంలో కలిసిపోతుందండి. ఆ కలిసిపోయిన వెండి మన రక్తంలో అది అలాగే రక్తంలోకి వెళ్ళి అది క్యాన్సర్ని క్రియేట్ చేస్తున్నట్టు ఈ మధ్య శాస్త్రవేత్తలు గుర్తించారు. మనం మన కిచెన్లో నిజంగా వెండి అల్యూమినియం వాటిల్లోనే వండుకోవాలా? మట్టి పాత్రలో వండుకోండి. మట్టి పాత్రలు అన్నింటికన్నా సేఫ్. లేదు మేము స్టైలిష్గా కూడా వస్తున్నాయి మట్టి పాత్రలు, పోనీ వద్దు అనుకుంటే స్టీల్ పాత్రలు మీరు మంచి, లేదా ఐరన్కి సంబంధించిన కొంచెం పెద్ద సైజు కళాయిలు ఇలాంటివి కొనుక్కొని మీరు వంట చేసుకోవడం వల్ల మీ ఆరోగ్యాన్ని క్యాన్సర్ నుంచి కాపాడుకోవడంతో పాటు ఈ సమాజం నుంచి క్యాన్సర్ పేషెంట్లు తగ్గించేవారు అవుతారు. జై హింద్, జై భారత్.